telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
బత్తుల ప్రభాకర్ ఇప్పుడు పేరు హైదరాబాద్ సిటీలో మారుమోగుతున్న పేరు. ఎవరి బత్తుల ప్రభాకర్ అంటే ఓ క్రిమినల్, చీటర్. చీటింగ్స్ చేస్తూ డబ్బులు సంపాదించాలని టార్గెట్గా పెట్టుకున్నాడతను. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్రిజం పబ్ వద్ద శనివారం రాత్రి పోలీసులపై కాల్పులకు పాల్పడిన నేరస్తుడు బత్తుల ప్రభాకర్ గురించిన సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్రిజం పబ్లో కాల్పుల ఘటన కలకలం సృష్టిస్తోంది. తనను పట్టుకునేందుకు వచ్చిన పోలీసులపైన most wanted criminal Battula Prabhakar కాల్పులు జరిపాడు. ఈ క్రమంలో ఓ పోలీస్ కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. చివరికి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. పోలీసులు ప్రభాకర్ను రిమాండ్లోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ విచారణలో మైండ్ బ్లోయింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. Prabhakar criminal history, life style చూసి పోలీసులు సైతం ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా ప్రభాకర్ తన జీవితంలో రెండు టార్గెట్లు పెట్టుకున్నాడట. ఏదో ఐదు పది కోట్లు కాదు, ఏకంగా మూడు వందల ముప్పై మూడు కోట్లు సంపాదించాలని బత్తుల ప్రభాకర్ డిసైడ్ అయ్యారట. ఇన్ని కోట్లు సంపాదించాలంటే నిజాయితీగా అయితే అసాధ్యం అనుకున్నాడా ఏమో కానీ అడ్డదారులు సంపాదించాలని డిసైడ్ అయ్యాడు. ఇందుకోసం ఏమైనా ఏదైనా చేయడానికి నిర్ణయించుకున్నాడు బత్తుల ప్రభాకర్. సిటీలోని వంద మంది అమ్మాయిలతో స్నేహం చేయాలని, వంద మంది అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయాలనేది అతని సెకండ్ టార్గెట్. విచారించే కొద్దీ బత్తుల చీకటి వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరోవైపు వంద మంది యువతులతో సన్నిహితంగా ఉండడం తన లక్ష్యాలను నెరవేర్చుకునేందుకు ప్రభాకర్ దొంగతనాలు, మోసం చేయడం, బ్లాక్మెయిలింగ్, బెదిరించడం, వినకపోతే హత్య చేయడం వంటి మొదలుపెట్టాడు. నిందితుడు బత్తుల ప్రభాకర్ది ఏపీలోని చిత్తూరు జిల్లా. అక్కడే ఎనిమిదవ తరగతి వరకు చదువుకున్న ప్రభాకర్ ఈజీ మనీకి అలవాటు పడి చిన్నతనం నుంచే దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో రెండు telugu రాష్ట్రాలలో ప్రభాకర్పై ఎనభై కేసులు నమోదయ్యాయి. మూడు పోలీస్ కమిషనరేట్ల పరిధిలో పదహారు కేసులు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో పోలీసుల నుంచి ప్రభాకర్ తప్పించుకొని పారిపోయాడు. మోయినాబాద్ చోరీ కేసుకు సంబంధించి దర్యాప్తులో ప్రభాకర్ వేలిముద్రలు గుర్తించిన పోలీసులు సీసీ కెమెరాలను తనిఖీ చేశారు. సీసీ కెమెరాలకు చిక్కకుండా మాస్కులు ధరిస్తూ ఎస్కేప్ అవుతున్నాడు. దీంతో పోలీసులు ప్రభాకర్ కదలికలపైన నిఘా పెట్టారు. మాదాపూర్ జోన్ పరిధిలో అన్ని పబ్ల వద్ద నిఘా పెట్టారు. చివరికి సాహసోపేతంగా అతన్ని ఆట కట్టించారు. అయితే పోలీసుల విచారణలో బత్తుల ప్రభాకర్ చీకటి వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి.
బత్తుల ప్రభాకర్ మూడు వేల రూపాయల దొంగతనం నుంచి మొదలుపెట్టి ఒకే రోజు మూడు లక్షలు, ఆపై ముప్పై మూడు లక్షలు చోరీ చేయాలని టార్గెట్ పెట్టుకుని మరీ దొంగతనాలకు పాల్పడుతున్నాడు. అతను నార్సింగ్లోని గేటెడ్ కమ్యూనిటీలోనే ఉంటున్నాడు. ఒరిస్సాకు చెందిన యువతితో సహజీవనం చేస్తున్నాడు. స్నేహితుల పేర్లతో సెకండ్ హ్యాండ్ లగ్జరీ కార్లను కొనుగోలు చేసి దర్జాగా తిరుగుతుండేవాడు. ఈ క్రమంలో ప్రభాకర్ నెలకు కారు మారుస్తున్నట్లు పోలీసుల విచారణలో వెలుగులోకి వచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.